Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దావీదు యొక్క ప్రార్థన. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 18-19 వచనాలు చదువు. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగూ మనవి చేశాడు: నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏపాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడనైన నా సంతానమునకు కలుగబోవు దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును అని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దావీదు యొక్క ప్రార్థన గురించి మనము ఇంతకుముందు కూడా మనము మాట్లాడినాం. అయితే ఈ ఉదయకాల వేళలో కూడా మరి సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 18-19 వచనాల్లో మనం గమనించినట్లయితే దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేశాడు. దావీదు చేసిన ప్రార్థన మనకెంతో మాదిరిగా ఉంది. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేశాడు. లోపల ప్రవేశించి అను మాట మన ప్రభువు కూడా చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అవును, యెహోవా సన్నిధిలో కూర్చుండి ఇలాగ మనవి చేసి, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను. దావీదు ఎంతగా తగ్గించుకొని ప్రార్థన చేస్తుంటున్నాడో ఇక్కడ మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అని చెప్పి చూస్తాం. దావీదు యెహోవా సన్నిధిలో కూర్చుండి ప్రార్థన చేసినట్లుగా మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా మన ప్రభువు కూడా చెప్తున్నట్లుగా చూస్తుంటాం. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయమని చెప్తున్నట్లుగా చూస్తున్నాం. అవును, ప్రార్థన చేసేటప్పుడు ఆ రహస్యమందున్న తండ్రి చూస్తున్నాడని భయముతో మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉంటాం. ఇక్కడ గమనిస్తే ఒకటి యెహోవా సన్నిధిని కూర్చుండి ప్రార్థన చేస్తున్న అనుభవాన్ని చూస్తుంటున్నాం. రెండవదిగా చూస్తే రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయమని చూస్తుంటున్నాం. మూడవదిగా చూస్తే దావీదు ఆ గదిలోనికి వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేస్తున్నట్లుగా మనం అక్కడ చూస్తుంటున్నాం. సమూయేలు రెండవ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. అవును, మన ప్రభువు కూడా ఒంటరిగా రాత్రంతా ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం కదా. ఇదే మత్తయి సువార్త 14వ అధ్యాయంలో 14వ అధ్యాయము 23 నుంచి 27 వచనాల్లో మనం అక్కడ గమనించినట్లయితే అక్కడ వ్యక్తిగత ప్రార్థనలో మనం ఎక్కువ గడపాల్సిన వారంగా ఉంటున్నాం. 14వ అధ్యాయము 23వ వచనము మనం గమనించినట్లయితే ఆయన ఆ జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోణె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరులారా గమనించండి, ఇక్కడ ఒంటరిగా ఏకాంతముగా అనే మాటలు మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాదు కానీ ధైర్యము తెచ్చుకొని నేనే భయపడకుడు అని చెప్పేసి అని చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. దావీదు యెహోవా సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేశాడు. అవును, మనము కూడా దేవుని సన్నిధిలో ఉన్న అనుభవము కలిగిన వారముగా ఉండి మనము ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. మాత్రమే కాదు కానీ సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనంలో కూడా గమనిస్తే, అన్నా అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, నేను ద్రాక్షారసమైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కృమ్మరించుకొనుచున్నాను అని చెప్పి చూస్తాం. అన్న యెహోవా సన్నిధిని హృదయాన్ని కృమ్మరించుకున్నట్లుగా కన్నీటితో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. యెహోవా సన్నిధిలో కృమ్మరించి ప్రార్థన చేయాలి కదా. ఆ అనుభవం మనము కలిగిన వారముగా మనం ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ దానియేలు గ్రంథము 10వ అధ్యాయం 12లో కూడా చూస్తే గాబ్రియేలు చెప్పిన అక్కడ ఆ మాటలు మనం గమనించినట్లయితే, దానియేలు నీ మనసు అప్పగించి దేవుని ఎదుట నీవు నిన్ను నీవు తగ్గించుకొని ఆ మొదటి దినమున నీ మాట వినబడినదని చెప్పేసి ఆయన సన్నిధిలో ప్రార్థన చేసిన అనుభవాన్ని చూస్తుంటాం. తగ్గించుకొని ఆ మొదటి దినము కదా, ఆ మొదటి దినము నీ మాట వినబడినది అని ఆయన సన్నిధిలో ప్రార్థించిన అనుభవాన్ని మనం చూస్తుంటున్నాం కదా. అంత మాత్రమే కాదు కానీ మనం గమనించినట్లయితే మనము ఎన్నోసార్లు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి ప్రార్థన చేస్తాము, కానీ అయితే మనసు నిలకడగా ఉండాలి. దేవుని వైపుకు చూస్తూ ఆ భయము కలిగి ఆయన చూస్తున్నాడని చెప్పేసి అని భయముతో మనం ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. మనము విన్నపించే విన్నపము, మనము చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు, దేవుడు మనకు జవాబిస్తున్నాడని మనము గ్రహించిన వారముగా ఉండి ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ విలాప వాక్యములు 3వ అధ్యాయము 41లో కూడా మనం గమనిస్తున్నట్లయితే, ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయములు ఎత్తుకొందుము అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆకాశములు ఆయన అక్కడ పైన ఉన్నాడు, మనమైతే కింద ఉన్నాము. కానీ ఆయన వైపుకు చూస్తూ మనము ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. హన్నా దేవుని సన్నిధిలో కృమ్మరించుకొని ప్రార్థన చేసింది. దావీదు కూడా యెహోవా సన్నిధిలో కూర్చొని మనవి చేశాడు కదా. మనవి చేసిన అనుభవాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. నేను ఎంతటి వాడను అంటున్నాడు కదా, నేను ఎంతటి వాడను అని చెప్పేసి అని చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అదే సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తే, యెహోవా ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమైనను ఆ మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడనైన నా సంతానమునకు కలుగబోవు దానిని గురించి నీవు సెలవిచ్చి ఉన్నావు యెహోవా నా ప్రభువా అని అక్కడ యెహోవా సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన సన్నిధిలో మనం చేరి ఉంటుండగా దావీదు ఎలాగైతే ప్రార్థన చేశాడో మనకు మాదిరిగా ఆ రహస్యమందున చూస్తున్న తండ్రి చూస్తున్నాడని ఆ భయముతోనూ మనం ప్రార్థన చేయవలసిన వారం ఉంటున్నాం. అలాగే యెహోవా సన్నిధిలో మరి హన్నా కూడా ప్రార్థన చేసిన అనుభవాన్ని మనం చూస్తుంటున్నాం. అలాగే దానియేలు కూడా మరి యెహోవా సన్నిధిలో మనసు నిలుపుకున్నవాడుగా ఉండి తగ్గించుకొని ప్రార్థన చేసిన వాడుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన యెహోవా ఆకాశమందున్నటువంటి దేవుని వైపుకు మనం చూసి మనం ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. ఈ ఉదయకాల Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చి ఉంటుండగా దావీదులాగా, హన్నాలాగా, అదే మాదిరిగా మనం ప్రార్థన చేయవలసిన వారముగా మనం ఉంటున్నాం. మళ్ళీ మనం తగ్గించుకొని దేవుని వైపుకు చూస్తూ ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. దావీదు యొక్క ప్రార్థనలో మరొక భాగమును తండ్రి ప్రభా ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో తండ్రి ప్రభా మరి ధ్యానించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. యెహోవా సన్నిధిలో దావీదు నిలకడగా ఉండి ప్రార్థన చేసిన అనుభవాన్ని చూస్తుంటున్నాం. మాకు మాదిరిగా ఉన్నటువంటి అయినా మీరు చేసినటువంటి ప్రార్థన కూడా మేము ఆయా పరిశుద్ధ గ్రంథంలో మేము చూసి ఆయన చదువుకోవడానికి చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాగే హన్నా కూడా యెహోవా దేవుని సన్నిధిలో ఉండి తండ్రి ప్రభు మరి కృమ్మరించి నీళ్లు కృమ్మరించినట్లుగా కృమ్మరించి కన్నీరు కార్చి తండ్రి ప్రార్థన చేసిన అనుభవాన్ని మేము చూస్తుంటున్నాం నాయన. అవును తండ్రి, ఈ ఉదయకాల వేళలో అటువంటి ప్రార్థనా జీవితము మేము కూడా చేయుటకు తగిన సహాయం చేతులు మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.